Orugallu Andhalu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. మనం ఇప్పుడు కరీంనగర్ జిల్లా y Saidapur మండలం హుజూరాబాద్ దగ్గరలో కల గుజ్జులపల్లి పూర్వపు గొడిశాల ఆరు ఉప్పర్పల్లిలో కాకతీయ చక్రవర్తి అయిన ganapatideva చక్రవర్తి కాలంలో నిర్మించిన శ్రీ రాజరాజేశ్వరి స్వామి దేవాలయంను దర్శించుకుందాం. అద్భుత శిల్ప సంపదకు నిలయమైన యునెస్కో గుర్తించిన ramappa ఆలయంను గణపతి దేవుని ప్రధాని అయిన కాకతీయ రాజస్థాపనాచార్య అయిన బిరుదాంకితుడు రేచర్ల రుద్రసేనాని పన్నెండు వందల పదమూడు సంవత్సరంలో నిర్మించాడు. అతని మంత్రి రాజనాయకుని కుమారుడు అయిన కాటయ్య ramappa నిర్మించిన ఇరవై మూడు సంవత్సరాలకు అనగా పన్నెండు వందల ముప్పై ఆరులో దాని స్ఫూర్తిగా గుజ్జులపల్లి దేవాలయంను కట్టించెను. ఈ దేవాలయం కూడా కాకతీయుల శైలి అయిన ట్రిపుల్ టీ అనగా టెంపుల్ ట్యాంక్ టౌన్ ఆర్కిటెక్చర్లో భాగంగా నిర్మించబడింది. ఈ గుడి నక్షత్ర ఆకారపు వేదికపై నిర్మించిన త్రికూటాలయం. ఆలయం పైకప్పు పదహారు రాతి స్తంభాలపై ఏర్పాటు చేయబడింది. ఈ ఆలయంలోని శాసనం అచ్చ తెలుగులో రాయబడింది. ఆలయం ఎదురుగా ఉన్న శాసనంపై నాలుగు వైపులలో ఒక వైపు వినాయకుడు, ఇంకో వైపు సూర్యచంద్రులు మరియు సప్త అశ్వాలు, మూడో వైపు కాటియ తల్లిదండ్రులు అయిన రాజనాయకుడు రభమాంబలు శివుని అర్చిస్తున్నట్టుగా ఉంది. ఇక నాలుగో వైపు కత్తి, పక్కనే ఆవుదూడ ఉన్నది.
గుడి ఎదురుగా శాసనం ప్రక్కనే ఆరు అడుగుల కాలభైరవుని విగ్రహం నాలుగు చేతులలో పాత్ర, డమరుకం, త్రిశూలం మరియు ఖడ్గంతో కింద శునకంతో భయంకరంగా కాలభైరవ స్వామి మనకు దర్శనమిస్తారు. భైరవుని ప్రక్కనే ఆలయం ఎదురుగా మనకు నందీశ్వరుడు కనిపిస్తారు. నందీశ్వరుడు కాకతీయుల శైలిలో ముగ్ధ మనోహరంగా అద్భుత జీవకళతో సజీవంగా ఉందా అన్నట్టు మనకు గోచరిస్తుంది. ఈ ఆలయంలోని శాసనం వినాయక స్తుతితో మొదలై గణపతి దేవుని రాజ్యం మరియు ఈ ఆలయం గూర్చి ఇలా వివరిస్తుంది. స్వస్తి స్త్రీ మద పరపరాశర పరివృత మహితలంబున సకల జన వినుతంబగు నంద్రదేశంబునకు భూషణంబైన యనుమకొండయను పురవరంబు నిజ రాజధానిగా నొప్పుచున్న కాకతీ భూపాల క్రమంబున జన వినుత యోషావాలసుండును జయలక్ష్మీ నివాసుండనునైన రుద్ర నరేంద్ర సుపుత్రుండును సదారాధిత త్రినేత్రుండును విబుధ జనవన వసంతుండును రమణీయ సీమంత నీజయంతుండును సకల మనోరంజనుండును నరాతి రాజ మదభంజనుండును శరణాగత రాజ శరణ్యుండును వినతాకిల రాజవరేణ్యుండును దయామర సానుమంతుడును దుగమ రేవంతుడును సత్యహరిశ్చంద్రుడును విభవ అమరేంద్రుండును నైన ganapatideva మహినాథునకు ప్రధాని అయిన రేచర్ల రుద్రుడు గూర్చి, అతని మంత్రి అయిన రాజనాయకుని గూర్చి, అతని పుత్ర సంతానమైన కాటయ్య ఉప్పరిపల్లి నేటి గుజ్జలపల్లిలో ఆలయం కట్టించి పంచలింగాలను నిలిపి బ్రాహ్మణులకు పింజరపల్లి అనే గ్రామాన్ని దానం చేసెను.
మరియు ఒక పెద్ద చెరువును తండ్రి రాజనాయకుని పేర ఒకటి, తల్లి రవ్వమాంబ పేరు మీద చెరువును త్రవ్వించి మరియు తల్లి పేరు మీద మామిడి తోటను, చింతవనమును, తాటి వనమును కాటయ్య తాను త్రవ్వించిన చెరువుల కాల్వల ద్వారా వచ్చే ఆదాయాన్ని, అంగడి సుంకాన్ని ఆలయ అంగభోగ రంగభోగ ధూప దీప నైవేద్య కైంకర్యముల కోసం సప్త సంతానంలో భాగంగా గుడికి దానమిచ్చెను. పైన కట్టడి కాదన్నవారు గంగ స్నానం చేసినా తొలగని పాపం పొందుదురు మరియు ఇది కాదన్నవారు గణపతి దేవర మహారాజు కత్తికి ఎర కాగలరు అని శాసనం సారాంశం. గుడి లోపల భాగంలో మనకు మదనికలు స్వాగతం పలుకుతాయి. గుడి పైకప్పుపై అందంగా పద్మాలు, అద్భుతమైన కళారీతులను మలిచిన తీరు ఇప్పటికీ చెక్కు చెదరని వైనం మనం చూడవచ్చు. ఇది మనకు చాలా అరుదుగా కనపడే దృశ్యం. స్తంభాల కింద నాలుగు వైపులా జాయపు సేనాని రచించిన నృత్య రత్నావళిలోని పేరిణి శిల్పాలు వివిధ నృత్య భంగిమలలో పదహారు చెక్కబడ్డాయి.
ఆలయం లోపల స్తంభాలపై అడుగడుగునా శిల్పకళ ఉట్టిపడుతుంది. అంగుష్ట మాత్ర శిల్పాలు, వెంట్రుక పట్టే సన్నని రంధ్రాలు గొడిశాల గుడి ప్రత్యేకత. ఇక్కడి నల్లని స్తంభాలు అచ్చం వెయ్యి స్తంభాల గుడి, ramappa గుడి మరియు ఇక్కడి శిల్పకళ గణపతి దేవుని కాలంలో కట్టించిన ఆలయాలతో సరిసమానంగా ఉంటుంది. ఈ గుడికి మొదటి వేములవాడగా పేరుంది. ప్రతి గర్భాలయం ముందు శివ ద్వారపాలకులతో పాటు వివిధ భంగిమలలో అద్భుతమైన శిల్పాలు మనకు దర్శనమివ్వటం ఇక్కడి ప్రత్యేకత. ఆలయం గర్భాలయంలోకి గాలి వెలుతురు వచ్చే విధంగా ఏర్పాటు చేసిన సరంధ్ర కుడియాలు మనం చూడవచ్చు. గర్భాలయ ద్వారాలపై స్తంభాలకు మనం సింహాలను ఇరువైపులా చూడవచ్చు. అలాగే ప్రతి గర్భాలయం పైన నటరాజ విగ్రహాలతో పాటు అనేక నృత్య శిల్పాలను కూడా మనం చూడవచ్చు.
दर्शन देहो
ప్రతి గర్భాలయ ద్వారంపై మనకు గజలక్ష్మి అమ్మవారు దర్శనమిస్తుంది.
दर्शन देहो शंकर महादेव, दर्शन देहो शंकर महादेव, दर्शन देहो शंकर
గర్భాలయాల ద్వారాలపై పూర్ణ కుంభాల స్వాగతం మనకు కనిపిస్తుంది. ఇది పాడి పంటలకు సూచకం.
चरण बिना, महादेव तिहारी चरण बिना, महादेव तिहारी चरण बिना, मोहे कलन पड़त गई पल छिन, दिन मोहे कलन पड़त घरी पल छिन दिन दर्शन देहो शंकर महादेव दर्शन देहो शंकर महादेव।
గర్భాలయం లోపల విరాటమానుడైన పరమశివుడు రెండు గర్భాలయాలలో ఉన్నాడు. ఒకటి వెల్తిగా ఉంది. ఆనాడు రెండు గుడులలో కలిపి పంచలింగాలు ప్రతిష్ఠించినట్టు శాసనంలో ఉంది. ఇప్పుడు ఒక ఆలయం, రెండు లింగాలు మాత్రమే మిగిలి ఉన్నాయి.
दर्शन देहो शंकर महादेव दर्शन देहो शंकर
ఆలయం లోపల గర్భాలయం గోడలకు ఉన్న స్తంభాలపై అద్భుత శిల్పాలు చూడవచ్చు. వాటిని అంత సూక్ష్మంగా చెక్కిన తీరు అనిర్వచనీయం.
महादेव महादेव दर्शन देहो दर्शन देहो दर्शन देहो शंकर महादेव महादेव दर्शन देहो महादेव दर्शन देहो शंकर महादेव महादेव दर्शन देहो आन पड़े ओ शरण तिहारी आन पड़े ओ शरण तिहारी
ఆలయం ముందు అద్భుత కోనేరు మనకు కనిపిస్తుంది. అది శిథిలమై మట్టితో కూరుకుపోయి పిచ్చి మొక్కలతో నిండిపోయి ఉంది.
विपदा।
ఆలయం వెలుపల రెండు అసంపూర్త శాసనాలు, శివుని పానవట్టం, లింగాలు మనకు కనిపిస్తాయి. ఆలయ బయట భాగాన త్రికూటాలయం చుట్టూ గజపంక్తులు, కూలిన ఆలయం మరియు మండపాల యొక్క స్తంభాలు, శిల్పాలు, నంది, వీరగల్లులు, ఆలయ అవశేషాలు మరియు అద్భుత శిల్ప స్తంభాలను మనం ఆలయం ప్రహరీ వైపు చూడవచ్చు. ఈ ఆలయం అద్భుత శిల్ప సంపద, చారిత్రక నేపథ్య కలిగిన కళాఖండం. ఈ ఆలయం పునర్వైభవం పొందితే ఇది భావితరాలకు చెరగని ఆస్తిగా నిలుస్తుంది. ఇది మన చారిత్రక నేపథ్యానికి మనం ఇచ్చే గౌరవం. ఈ ఆలయంపై మీ యొక్క అభిప్రాయాలను మరియు సూచనలను మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి చారిత్రక ఆలయాలను మరియు ఆధ్యాత్మిక ప్రదేశాలను మీ ముందుకు తీసుకురావడానికి మీ సహకారం మాకు అవసరం. కావున మా ఛానల్ను ఆదరించగలరు. Like, share and subscribe.